Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలను తెలుసుకోవడంలో భాగంగా మేషాది ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి meena rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం అనేటువంటిది 9 ఏప్రిల్ 2024 నుండి 29 మార్చి 2025 సంవత్సరం వరకు ఉన్నది. ఈ సంవత్సర కాలంలో meena rasi వారికి ఎలా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగాల వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏ రంగాల్లో ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయంలో బాగుండదు, ఏ రకమైన పరిహారాలు పాటించాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో మొట్టమొదటిగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో meena rasi వారి ఆదాయ వ్యయాల్ని గనక పరిశీలించినట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. వీటిని బట్టి గమనించినట్లయితే ఆదాయ వనరులు పుష్కలంగా ఉన్నాయి గనక ఆర్థిక పరమైన అంశాల్లో meena rasi వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏ రకంగా అయినా సరే, ఏ రూపంలో అయినా సరే, ఎటువైపు నుంచి అయినా సరే ధన ప్రవాహం అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. కనుక ధన ప్రాప్తి అనేటువంటిది meena rasi వాళ్ళకి పుష్కలంగా గోచరిస్తోంది. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే కొంత తిట్టుకునేవాళ్ళు తిట్టుకుంటారు, పొగిడేవాళ్ళు పొగుడుతారు. గెలుపు ఓటములకి, విజయ అపజయాలకి, మానవమానాలకి అతీతంగా బ్రతకవలసినటువంటి సమయం meena rasi వాళ్ళకి ఆసన్నమైంది. కాబట్టి ఎవరు పొగిడినా ఎవరు నిందించినా మీ యొక్క ధార్మిక బుద్ధిని దృష్టిలో పెట్టుకుని దైవాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళడం అనేటువంటిది meena rasi వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. వీటితో పాటుగా గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల్లో శనీశ్వరుడు 12వ స్థానంలో ప్రవేశించి సంచరిస్తూ ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది ఏర్పరుస్తున్నాడు. 3వ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. జన్మరాశిలో రాహువు, అలాగే సప్తమ స్థానంలో కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది ఈ సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం వీటితో పాటుగా ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటన్నిటిని బట్టి గమనించినట్లయితే meena rasi వారికి ఎవరైతే స్వగృహ యోగ్యత కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి గృహ యోగ్యత కలిగి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే సోదర సోదరి వర్గం నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. ఇక ఈ meena rasi వారికి ఆర్థికంగా మీరు ఊహించని రీతిలో 1కి 2 ఆదాయ మార్గాలు అనేటువంటివి ఏర్పడబోతున్నాయి. ఇకపోతే meena rasi వారి విషయానికి వచ్చేటట్లయితే కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాము. దాంట్లో ఏంటంటే కించిత్ అనారోగ్య సూచనలు, శస్త్రబాధ, ఆయుధ బాధ, దెబ్బలు తగలటం ఇటువంటివి గోచరిస్తున్నాయి. కనుక meena rasi యువతరం అయితే ఈ స్నేక్ డ్రైవింగ్స్, ర్యాష్ డ్రైవింగ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విందు వినోద విహార కాలక్షేపాలు చేసేటప్పుడు, సెల్ఫీస్ దిగేటప్పుడు జలపాతాల దగ్గర, కొండల మీద, ఎత్తైన ప్రదేశాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. meena rasi మధ్య వయసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత శస్త్రచికిత్సలు జరిగే పరిస్థితి, అలాగే అనారోగ్య సమస్యలు, స్కిన్ ఎలర్జీస్, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, viral infections, joint pains, ENT సమస్యలు ఇటువంటివి వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా పరిమిత నియమిత వ్యాయామాన్ని చెయ్యాలి. యోగా, మెడిటేషన్, ధ్యానం, నడక ఇటువంటివి అలవాటు చేసుకోవడం అనేటువంటిది meena rasi వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా ఎందుకు చెప్పవలసి వస్తుందంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. అలాగే after covid effects, blood clots ఇటువంటి ఇబ్బందులు, హార్ట్ అటాక్స్ ఇటువంటివి బాగా పెరుగుతాయి ఈ క్రోధినామ సంవత్సరంలో. కనుక ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చాలా అవసరం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ ఏలినాటి శని పీడ జరుగుతుంది కనుక జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు సంచరిస్తున్నారు కనుక ఈ ఆరోగ్య విషయంలో, మీ ఆరోగ్య విషయంలో, మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే అంశాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇక పాజిటివ్ అంశాలకు వచ్చేటట్లయితే ఈ meena rasi వాళ్ళకి ఆర్థిక విషయాల్లో బాగుందని చెప్పాం. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సంతానపరమైనటువంటి పురోభివృద్ధిని చూసి చాలా సంతోషపడతారు. ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో వాళ్ళ అభివృద్ధికి కావాల్సినటువంటి అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. పుత్ర సంతాన పురోగతి అనేటువంటిది చాలా బాగుంటుంది. పుత్ర సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అవి సఫలీకృతమవుతాయి. సోదర వర్గంలో కానీ సోదరి వర్గంలో కానీ ఎవరికైనా సరే వివాహ ప్రయత్నాలు చేస్తే ఈ సంవత్సరం సఫలీకృతం అవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరం మాతృవంశంలో వాళ్ళకి కానీ, తల్లి గారికి కానీ, తల్లి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. కొంత ఇబ్బందికరమైన పరిణామాలు కూడా జరిగే పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కానీ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ విషయానికి వచ్చేటట్లయితే ఆర్థిక వనరులు బాగున్నాయి. రావాల్సిన బకాయిలు ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అన్నీ వస్తాయి. కానీ మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొంతమంది కింద పనిచేయవలసి రావటం అనేటువంటిది బాధాకరంగా తయారవుతుంది. చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు అనేటువంటి సామెత మీ పైన పనిచేసే అధికారులకి బాగా వర్తిస్తుంది. ఈ విషయం మీకు ఈ సంవత్సరం అనుభవంలోకి వస్తుంది. ఇకపోతే రాజకీయ నాయకులు meena rasi వారు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం గడ్డు కాలం. ఇంట గెలిచినా రచ్చ గెలవలేరు, రచ్చ గెలిచినా ఇంట గెలవలేరు. అంటే మీరు ఎలక్షన్స్ టైం జరుగుతోంది కనుక meena rasi రాజకీయ నాయకులకి కొంచెం విజయ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మీరు గెలిచినా మీ పార్టీ గెలవటం కష్టమవుతుంది. మీరు మీ పార్టీ గెలిచినా కూడా కొన్ని సందర్భాల్లో ఏం చేయాలో అర్థం కాక ఈ పదవి అనేటువంటిది దినదిన గండంగా మారే అవకాశం రాజకీయ నాయకులకి గోచరిస్తోంది. ఇకపోతే రాజకీయ నాయకుల విషయం అయిపోయింది. ఇక meena rasi కళాకారుల విషయానికి వచ్చేటట్లయితే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, టెక్నికల్ నిపుణులకి అంటే సాంకేతిక నిపుణులకి చాలా బాగుంది. ఈ సంవత్సరం మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి, మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. తద్వారా ఆర్థికంగా పరిపుష్టిని పొందగలుగుతారు. ఇక వ్యాపారస్తుల విషయానికైతే లాభాల బాట పడతారు, వ్యాపారాన్ని విస్తరణ చేసుకోగలుగుతారు. విద్యార్థులకు విద్యాయోగం చాలా బాగుంది. చక్కటి గ్రేడ్స్, చక్కటి మార్కులు, కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్ లో సక్సెస్ అవటం, ఇటువంటి అనేక అనేక శుభ పరిణామాలు విద్యార్థులకి గోచరిస్తున్నాయి. మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి లేదా ఉదయం స్నానం చేసిన తర్వాత వినండి. ఇక నిరుద్యోగులకి మాత్రం meena rasi వారికి ఈ సంవత్సరం ఉద్యోగం లభించి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ meena rasi ఈ వాళ్ళకి ఎవరైతే వివాహ ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి రెండవ ప్రయత్నంలో కొంచెం కష్టపడ్డ తర్వాతే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. meena rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే 50-50గా ఉంది. కొన్ని రంగాల్లో బాగుంటుంది, అంటే కుటుంబ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, పేరు ప్రతిష్టల్లో కానీ అద్భుతమైన విజయాలుంటాయి. ఇంటా బయట మీ పేరు మారుమోగిపోతుంది. మీ యొక్క ప్రతిభా పాటవాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. కానీ అనారోగ్య విషయంలో మాత్రం కొంత శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంటుంది. సంతానపరమైనటువంటి అంశాల్లో పురోగతి బాగుంది, సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. కానీ ఈ సంవత్సరం meena rasi స్త్రీలకి ఎవరికైతే సంతానం కలుగుతుందో వాళ్ళకి ఎక్కువ శాతం స్త్రీ సంతానం కలగవచ్చు. అది కూడా సిజేరియన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కనుక దేవాలయాలు, గ్రంథాలయాలు, ఆధ్యాత్మిక నిలయాలు, ఆ పుణ్యక్షేత్రాలు, ఇటువంటి వాటికి సంబంధించినటువంటి వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళు కానీ, వీటిని అనుసంధించుకుని జీవించేటువంటి వాళ్ళకి కానీ meena rasi వాళ్ళకి చాలా బాగుంది. మీరందరూ meena rasi వారికి సహజంగానే దైవబలం, గురుబలం పుష్కలంగా ఉంటుంది. దీన్ని పెంపొందింప చేసుకోవడానికి వైష్ణవ సేవ క్షేత్రాలను సందర్శిస్తారు, పుణ్య తీర్థాల్లో స్నానం ఆచరిస్తారు. తద్వారా సంప్రాప్తమైనటువంటి పుణ్యప్రాప్తి అంటే పుణ్యఫల ప్రాప్తి రీత్యా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏలినాటి శనిని, సర్పదోష బాధల్ని నివారింప చేసుకోగలుగుతారు. తద్వారా మీరు చక్కటి శుభ ఫలితాలను పొందటం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈ కాలసర్ప దోషం, రాహుకేతు దోషం అనేటువంటిది ఈ సంవత్సరం మీకు బలంగా ఏర్పడుతోంది. దీనికోసం రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించాలి. దీనికోసం మోపిదేవి, నాగర్కోయిలు అలాగే శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియల్ని సంవత్సరంలో సంవత్సరానికి ఒకసారి జరిపించుకోండి. అలాగే సర్ప దోషాలు పోవడానికి, ఏలినాటి శని దోషాలు రెండూ పోవటానికి మీకు రెండు సులువైనటువంటి పరిహార మార్గాలు ఇస్తాను. వాటిలో మొట్టమొదటిది, ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ అని కృష్ణ నామస్మరణ చేయండి. అలాగే కృష్ణుడికి తులసిమాల సమర్పించండి. కృష్ణుడి యొక్క గొప్పతనం ఏంటంటే ఏలినాటి శని బాధల నుంచి తప్పించుకోవాలన్నా కృష్ణ ఆరాధన చెయ్యాలి. కారణం ఏంటంటే గతంలో కూడా చెప్పాము, శనీశ్వరుడు కృష్ణ భక్తుడు గనక కృష్ణ భక్తుల్ని పెద్దగా ఇబ్బంది పెట్టాడు. అట్లాగే కాళీమర్దనం చేసింది శ్రీకృష్ణుడు. ఎడ్డ సర్పశక్తిని అదుపు చేయగలిగిన శక్తి శ్రీకృష్ణుడికి మాత్రమే ఉంటుంది. కనుక ఈ సర్పదోషం మీకుంది గనక కృష్ణ ఆరాధన చేయటం చాలా అవసరం. కృష్ణ విగ్రహాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పూజించండి, లేదా కనీసం ప్రార్థించండి, లేదా కనీసం కృష్ణ నామస్మరణ చేయండి. ఈ కృష్ణ విగ్రహం పెట్టుకోవచ్చు, దీనికోసం ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేటువంటి మీమాంస అవసరం లేదు. ఇకపోతే శనీశ్వరుడికి తగిన శాంతి పరిహార క్రియలు, రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించి ఈ meena rasi వాళ్ళు చక్కటి శుభ ఫలితాలు పొందండి. ఈ meena rasi వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పసుపు రంగు, గంధం రంగు, లేత నీలం, ఆకాశ నీలం రంగు అదృష్టాన్ని ఇస్తాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు 3, 6. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం, పూజించవలసినటువంటి దైవం దత్తాత్రేయ స్వామి వారు. మీరు గురుబలాన్ని పెంపొందింపజేసుకోవాలి. గురువు అంటే గడ్డాలు పెంచిన వాళ్ళు, కాషాయం కట్టిన ప్రతి ఒక్కళ్ళు గురువులు కారు. ఎవరైతే సద్గురువు ఉంటారో వాళ్ళనే ఆశ్రయించాలి. వాళ్ళని వెతుక్కోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది. ఒకవేళ అది సాధ్యపడకపోతే దత్తాత్రేయ స్వామి వారినే సద్గురువుగా భావించి సేవించి చక్కటి శుభ ఫలితాలు పొందండి. ఇకపోతే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు బుధవారం, గురువారం, సోమవారం. అలాగే ఈ మీన రాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి రాజయోగం సంప్రాప్తిస్తుంది ఈ సంవత్సరం. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి కించిత్ అనారోగ్యం, ధనలాభం రెండూ ఉంటాయి. రేవతి నక్షత్రం వాళ్ళకి కూడా అనారోగ్యం, శస్త్రబాధ, తీర్థయాత్రలు, ఆర్థిక పరిపుష్టి, ధనలాభం, ధనప్రాప్తి కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను పాటిస్తూ ఈ meena rasi వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.